హలో అండి, welcome to my channel. So మనకు అక్టోబర్ 20th Diwali festival అయితే రానే వస్తుంది కాబట్టి చాలామంది ఏంటంటే లక్ష్మీ పూజ ఎలా చేయాలి అండ్ కొత్తగా షాప్ పెట్టుకున్న వాళ్ళు, బిజినెస్ పెట్టుకున్న వాళ్ళు అయితే ఎలా ప్రాసెస్ ఉంటుంది ఏంటి, సో దీపావళి పండుగ రోజు పూజా విధానం ఏంటి, ఎలా చేస్తే మనకు అదృష్టం కలిసి వస్తుంది, సో కంప్లీట్గా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీపావళి పండగ రోజు లక్ష్మీ కుబేర పూజ చేయడం అత్యంత శుభప్రదం. సో ఈ పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి, కుబేరుడి అనుగ్రహం వల్ల ఇంట్లో ధనధాన్యాలకు కొరత ఉండదని విశ్వాసం. అలాగే ఈ పూజ శని దోషాన్ని పోగొట్టి అదృష్టాన్ని కూడా తెస్తుందని నమ్మకం. ఈ నేపథ్యంలో విశిష్టమైన దీపావళి పండగ వేళ మనము లక్ష్మీ కుబేర పూజ ఎలా చేయాలో ఇప్పుడు కంప్లీట్గా తెలుసుకుందాము. సో లైక్ చేయడం అయితే మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎలాంటి వీడియో అప్డేట్స్ వచ్చినా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది కాబట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకి పురాణాల ప్రకారం కుబేరుడు వచ్చేసి యక్షకులకు రాజు, సిరి సంపదలకు అధిపతి. కుబేరుడిని ధనపతి అని కూడా అంటారు. 8 దిక్కుల్లోని ఉత్తర దిక్పాలకుడు కుబేరుడు. ఈయన విశ్రావసుని కుమారుడు, రావణునికి సోదరుడు. ఈయన నగరం వచ్చేసి అలకాపురి. అయితే హిందువుల ముఖ్యమైన పండగల్లో దీపావళి పండుగ కూడా ఒకటి. ఈ దీపావళి పండగ రోజు లక్ష్మీ కుబేర వ్రతం ఆచరిస్తే ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయని నమ్మకం. అలాగే లక్ష్మీ కుబేర వ్రతాన్ని ఆచరిస్తే రుణ బాధలు కానివ్వండి, ఆర్థిక ఇబ్బందులు కానివ్వండి, సో ఏదైనా ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తొలగిపోతాయని చెబుతూ ఉంటారు. అయితే మనము ఈ లక్ష్మీ కుబేర పూజ ఏదైతే ఉంటుందో అది ప్రాసెస్ ఏంటి అనేది ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అయితే చూసేద్దాం. సో ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు ఉంటే క్లియర్గా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో ఈ పూజా విధానం చూసుకున్నట్లయితే మనకు ఈ పూజా విధానంలో మనకు ధనాధిపతి కుబేరుడు కాబట్టి సో ఈ కుబేరుడు వచ్చేసి ఇందుట్లో పద్మ, మహాపద్మ, శంఖ, మకర, కచ్చప, ముకుంద, కుంద, నీల, వర్చస అనే నవనిధులు ఆయన ఆధీనంలో ఉంటాయట. అలాగే దేవతల్లో సిరి సంపదలు, శ్రేయస్సుకు అధిదేవత లక్ష్మీదేవత కాబట్టి దీపావళి పండగ రోజు లక్ష్మీ కుబేర పూజ ఆచరిస్తూ ఉంటారు. ఈ రోజున ఉదయాన్నే పవిత్ర స్నానం ఆచరించి ఇల్లు, పూజ గది శుభ్రం చేయాలి. తర్వాత చెక్కతో చేసిన పీటపై పసుపు లేదా రెడ్ కలర్ వస్త్రాన్ని పరచాలి. ఆ పీఠంపై బియ్యం, నవధాన్యాలు పోసి లక్ష్మీ కుబేరుడు, ధన్వంతరి చిత్రపటాలు లేదా విగ్రహాలను అయితే ఉంచాల్సి వస్తుంది. సో ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత మనం ధ్యానం కూడా చేసుకోవచ్చండి. సో నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవాయ నమః. ధనధాన్యాధిపతయ ధనధాన్య సమృద్ధి దేహి ద్వాపయ స్వాహ. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః.
ధ్యాయామి. సో ఈ లక్ష్మీ కుబేర పూజా విధానం అయితే ఇలా ప్రాసెస్ అయితే చేసుకోండి. సో మనకున్న ఫినాన్షియల్ టెన్షన్స్ కానివ్వండి, ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయి. సో మనం ఏదైతే మనసులో కోరుకుంటామో ఆ కోరిక కూడా నెరవేరుతుంది. సో కంపల్సరీగా మనకు అక్టోబర్ 20న దీపావళి పండగ రోజు ఈ వ్రత నియమాలు చేసినట్లయితే మనకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. అలాగే అందరికీ హ్యాపీ దివాళీ అడ్వాన్స్గా. Thank you for watching అండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేస్తే మరిన్ని అప్డేట్స్ అయితే తీసుకొస్తాను.